హాయ్ అండి అందరికీ, పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్లాక్ ఛానల్ అందరూ సపోర్ట్ చేయండి. వీడియో ఏంటంటే కూరగాయలు ఫుల్ వీడియో పెట్టక చాలా రోజులు అయిందండి. అందుకని నాకు ఏమేమి కోసుకున్నానో ఇవాళ అని వీడియో చేస్తున్నాను. దొండకాయలు అయితే కోసానండి. ఇదిగో ఇన్ని అయినాయండి దొండకాయలు. ఈ బేషన్ నిండా వచ్చినాయి దొండకాయలు అయితే నాకు. పండు మిరపకాయలండి ఇవి. పచ్చికాయలు కోసుకోగా మిగిలినవి పండిపోయినాయండి. ఇవి కోసాను. ఈ కాయలు అయితే ఎండబెట్టుకుంటే ఎండుమిరపకాయలు అయితే అని కోసాను. పచ్చిమిరపకాయలు ఇవి. వీటిలో కొన్ని మిరపకాయలు ఉన్నాయండి, పెద్ద పెద్ద కాయలు. ఇవి చాలా పెద్ద కాయలండి, చాలా పొడుగ్గా వస్తాయి. ఇవైతే చెట్టు ఎండిపోయి మళ్ళీ వర్షానికి ఎగురేసి ఇవి రెండు కాయలే వచ్చినాయి. వీటిలల్లో ఇవి రెండే వచ్చినాయి. ఇప్పుడిప్పుడే పూత పిందిగా ఉంది కాయ, ఇంకా తయారైతే మనకి బజ్జీ మిరపకాయలు బాగుంటాయండి. ఈ బజ్జీ వేసుకుంటే వామ్ బజ్జీ. ఇదైతే సొరకాయ. సొరకాయ ఇంకా 2 రోజులు ఉంచేదాన్ని కానీ ఇదిగో ఇలా నల్లగా వస్తుంది. ఇలా నల్లగా వచ్చిందంటే మళ్ళీ సొరకాయ అంతా పాడైపోయిద్దేమోనని చెప్పి నేను కోసుకున్నాను. గోడు చిక్కుడుకాయలు అయితే ఇగో అవి వచ్చినాయండి. టమాటకాయ ఒకటి పండింది. వంకాయలు వచ్చినాయి, 4 వంకాయలు. ఇంకా పెద్ద వంకాయ ఉంది కానీ అది అసలు ఎంత పెద్దదైద్దో చూద్దామని చెప్పి నేను అలాగే ఉంచాను. గోడు చిక్కుడుకాయలు కొన్ని వచ్చినాయి. అవి టమాటాలు వేసి వండుకోవచ్చని అవి కోసాను నేను. ఈ పచ్చిమిరపకాయలు, బీరకాయ అయితే ఒకటి పండిపోయిందండి, ముదిరిపోయింది చెట్టుకి, చూడలేదు నేను. ఈ పండుమిరపకాయలు, దొండకాయలు ఇవండి ఇలా మా కూరగాయలు. ఫుల్ వీడియో తీయక చాలా రోజులు అయిందని మా కూరగాయలు అయితే కోసి చూపిస్తున్నాను. ఎలా ఉందో అందరు కామెంట్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి మరి అందరికీ.